మీ యొక్క ఆశ నిరాశ చెందుతుంది ఈ వరంగల్ ప్రజలు సూటిగా ముఖం పట్టుకొని అడుగుతున్నారు ఛాయ్ హోటళ్ల దగ్గర బస్ బస్టాండ్లల్లా రైల్వే స్టేషన్ల అసలు కేసీఆర్ కేటీఆర్ ఏ ముఖం పెట్టుకొని అసలు వరంగల్ కి ఏం చేసిల్లు అనే ఒక ప్రశ్న ఒక చర్చ గత నాలుగైదు రోజులలో అన్ని చవర్సలల్లో అవుతున్నారు కాబట్టి వారికి ఇప్పటికైనా చెప్తున్నాను కళ్ళు బొల్లి మాటలు చెప్తే ప్రజలు రక్షించారు ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి మళ్ళీ పిట్టల దొర వస్తున్నాడు మళ్ళీ గాలడి చేస్తాడు బూరడి చేస్తాడు మనల్ని మొత్తం అమాయక ఒక మాయా చిత్రం చూపిస్తాడు కాబట్టి ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాలి వరంగల్ జిల్లాకి నరేంద్ర మోడీ గారు సమ్మక్క సార్లమ్మ పేరుతో మురుగుల విశ్వవిద్యాలయాన్ని ఇచ్చారు వరంగల్ రైల్వే స్టేషన్ ను ఆధునికంగా చేశారు అదే విధంగా మెడికల్ కింద కాలేజ్ ని ఇచ్చారు మామనూరు ఎయిర్పోర్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు అనేక నిధులు అమృత్ ఉదయ్ స్టీమ్ ల కింద ఫండ్స్ ఇవ్వడం జరిగింది కిలో వరంగాలకి కేంద్ర మంత్రివర్యులు మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ చూపెట్టి టూరిజంగా అక్కడ లైటింగ్ సౌండ్ సిస్టమ్ ని డెవలప్ చేసి అది కేంద్రం నిధులతోంది ఏదైనా వరంగల్లో ఇప్పటి వరకు జరిగింది ఎక్కడైనా సీసీ రోడ్లు పోస్తున్నారు ఎక్కడైనా శ్మశాన వాటికలు అభివృద్ధి ఎక్కడైనా లైట్లు వెలుగుతున్నాయి ఎక్కడైనా రైతు వేదికలు ఉన్నాయి వాటికి ఇచ్చింది అంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ద్వారానే వరంగల్లో అభివృద్ధి జరిగిందని మేము ఈ వేదిక ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం కాబట్టి రేపు సభలో కేసీఆర్ మళ్ళీ గానడీ చేస్తారు కాబట్టి ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి అదే విధంగా మీరు మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికలప్పుడు అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు ఒక ఐదు